ఎదనిండా వెతలు మోస్తూ మదినిండా జగమంతా తానై మమతలు పంచేదే స్త్రీ అయినా ఆమెకు గౌరవం, రక్షణ లేదు. దేశంలోని ఆడబిడ్డల పరిస్థితి చాలా చాలా అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా కష్టాలు పాలవుతుంది. కాపాడాల్సిన వారే కాటు వేస్తున్న పరిస్థితి ఉంది. ఆడబిడ్డలకు రక్షణే లేదు. సభ్య సమాజంలో మహిళ కుటుంబంలో ఎన్ని బాధ్యతలు పోషించినప్పటికీ అమ్మ బాధ్యత కూడా అందులో ఉంటుంది. కాబట్టి మహిళ అంటే అమ్మే. భార్యలో అమ్మను చూసుకునేవారు ఉన్నారు. కుటుంబం ప్రారంభం, పుట్టుక అన్నింటికీ మహిళలే కారణం. వారు లేని సమాజాన్ని, జగతిని ఊహించుకోలేము. ఈ విషయాలు తెలిసి కూడా రోజు రోజుకు మహిళల పట్ల గౌరవం పెరగడం బదులు తగ్గిపోతుంది. గృహిణుల పరిస్థితి దేశంలో అరవై శాతం ఆందోళనకరంగా ఉంది. మహిళలపై, మైనార్టీ తీరిన పిల్లలపైన హింస, అత్యాచారాలు పెరుగుతూనే పోతున్నాయి. భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన జాతిపిత మహాత్మా గాంధీ చెప్పినట్లు అర్ధరాత్రి ఒక స్త్రీ సురక్షితంగా బయటకు వెళ్ళి ఇంటికి వచ్చే పరిస్థితులు ఎప్పుడు వస్తాయో అని వేచి చూసే కన్నా అందుకు అడ్డంకులను చైతన్యవంతులైన మహిళలు తొలగించుకుంటూ స్వీయ రక్షణ కోసం నూతన ఆలోచన విధానంతో ముందుకు సాగాలి. మహిళా దినోత్సవం సందర్భంగా doctor Sujana, deputy D M H O Kanigiri, March ఎనిమిదవ తారీఖున మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ మనస్ఫూర్తిగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి మహిళ కూడా ఒకప్పుడు చిన్న పిల్ల, ఆడపిల్లల పట్ల వివక్ష లేకుండా ప్రతి తల్లి, ప్రతి ఉమెన్ కూడా వారి పట్ల ఒక ప్రత్యేకమైన శ్రద్ధను తీసుకొని ఉమెన్స్గా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్నారు. వాళ్ళకి, చిన్నపిల్లలకి, ఆడపిల్లలకి ప్రాథమిక హక్కు అయిన వైద్యం తప్పనిసరిగా నేర్పించాలని, డిమాండ్ కొద్దీ వాళ్లకు అందించాలని, వాళ్ళు చదువుకుంటామని అనుకుంటే వారికి ఎంతవరకు చదవగలరో అంతవరకు కూడా మీరు వాళ్ళని ప్రోత్సహించి చదివించాలని తెలియజేశారు.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి మహిళ కూడా ఒకప్పుడు చిన్న ఆడపిల్ల. సో ఆ ఆడపిల్లల పట్ల వివక్షత లేకుండా ప్రతి మదర్, ప్రతి ఉమెన్ కూడా వారి పట్ల ఒక ప్రత్యేకమైన శ్రద్ధను తీసుకొని వాళ్ళని రేపటి మంచి ఉమెన్స్గా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళకి, ఈ చిన్నపిల్లలకి, ఆడపిల్లలకి వాళ్ళ ప్రాథమిక హక్కు అయిన విద్య, వైద్యం తప్పనిసరిగా మీరు డిమాండ్ కొద్దీ వాళ్ళకి అందించాలి. వాళ్ళు చదువుకుంటాము అని అనుకునే అని ఎంతవరకు చదవగలరు అంతవరకు కూడా మీరు వాళ్ళని ప్రోత్సహించి చదివించాలి. అట్లాగే వైద్యపరంగా వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఇవ్వాల్సిన ఇమ్యునైజేషన్ కానీ, వాళ్ళకి బాగాలేకపోతే వాళ్ళ హెల్త్ సమస్యలకి కానీ మీ దగ్గరలోని ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాలు, దగ్గరలోని area hospitals, community hospital, health centres వాటిలో మీరు వాళ్ళకి కావాల్సిన వైద్యం మీరు అందించి ఆరోగ్యకరంగా పెరగడానికి మీరు సహాయపడాలి. ఎందుకంటే ఆడపిల్లకి మానసికమైన ఆరోగ్యం, శారీరకమైన ఆరోగ్యం రెండు కూడా అవసరమే. అలాగే ఉమెన్స్ కూడా వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు ప్రెగ్నెన్సీ, పిల్లలు, డెలివరీస్, ఇంట్లో బాధ్యతలు, వీటి వల్ల వాళ్ళు కూడా కొంత హెల్త్ పరంగా కొంత నెగ్లిజెన్స్కి గురి అవుతూ ఉంటారు. వాళ్ళలో కూడా కొంత డిప్రెషన్ అనేది మనం చూస్తాము. అవేమీ లేకుండా ఎప్పుడు కూడా వాళ్ళు మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి. దానికి తగినట్టుగా వారి కుటుంబ సభ్యులు కూడా వారితో వారికి తోడ్పాటును అందించాలి. అదేవిధంగా వాళ్ళ ఆర్థికపరమైన ఎదుగుదల కూడా వాళ్ళకి చాలా అవసరము. వాళ్ళకి వాళ్ళకి ఒక బ్యాక్ బోన్ లాగా, అంటే బ్యాక్ సపోర్ట్ లాగా, ఏదైనా కష్టం వచ్చినప్పుడు పర్వాలేదు, మేము ఆర్థికంగా మేము కొంత స్టేబుల్ ఉన్నాము, మాకు సమస్యలు వస్తే మేము తీర్చుకుంటాము అని ఒక మంచి నమ్మకంతో వాళ్ళు ముందుకెళ్తూ ఆర్థికపరమైన స్వాతంత్రాన్ని కూడా వాళ్ళు సంపాదించుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఆడపిల్లకి సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది ఈ రోజుల్లో చాలా అవసరము. లాస్ట్ ఇయర్ మనము కోల్కతా ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగిన ఇన్సిడెంట్ని ఇప్పటికి కూడా మర్చిపోలేకపోతున్నాము. సో అలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఉండాలంటే ఎవరికి వాళ్ళు సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేవి ఆ ఎడ్యుకేషన్ కూడా మన గవర్నమెంట్ చిన్నప్పటి నుంచే విద్యార్థిని ప్రోత్సహించి అందించాలని కోరుకుంటున్నాము. వాళ్ళకి ఏదైనా సమస్యలు ఎదురైనప్పుడు, ఏదైనా బయటకు వెళ్ళినప్పుడు, వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు గురి అయినప్పుడు వాళ్ళ నుంచి వాళ్ళు ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనేది కంపల్సరీగా తల్లిదండ్రులుగా వారిని ఎడ్యుకేట్ చేయడం, అలాగే గవర్నమెంట్ దీని గురించి బాధ్యతగా వాళ్ళకి ఏమైనా కార్యక్రమాలు చేపట్టడం, సమాజం కూడా వారికి తోడుగా నిలవడం అనేది చాలా అవసరము. సో వీటన్నిటి విషయాల్లో కూడా మనము ఇంకా మంచిగా నెక్స్ట్ ఇంకొక ఉమెన్స్ డేకి ఈ సంవత్సరం మనకు మహిళలకు ప్రత్యేకమైన సెలవు దినాన్ని ఇచ్చారు. అలాగే మహిళా దినోత్సవం సందర్భంగా చాలా కార్యక్రమాలు మన ఉత్సాహం కోసం, మన ఆనందం కోసం గవర్నమెంట్ చాలా ప్రొవైడ్ చేశారు. సో ఇవి అందరూ కూడా తీసుకోవాలి, అందరూ వీటి వల్ల సంతోషంగా ఉండాలి. నెక్స్ట్ ఉమెన్స్ డేకి ప్రతి ఉమెన్ కూడా కొంత ఆర్థిక పరంగా, విద్య పరంగా, ఆరోగ్యపరంగా, వాళ్ళ ప్రొటెక్షన్ పరంగా, వాళ్ళ హౌస్ ఫ్యామిలీస్ పరంగా అన్నిట్లో కూడా వాళ్ళు మంచిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you so much.